Okay na? So everybody, we are uh, roaming on the roads, but minimum, and what are the rules are there, we have to know. Yes, beta. Okay, first of all, I would like to invite our correspondent sir, Sri Naragoud garu, please come on to this. Thank you, sir. Please take the chair, sir. Now, I invite our principal ma'am, Srimati Sri Lata Naragoud garu, please come on to the dais. One, two, one, two, three. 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 Team Air Crime Control Department. Please, sir, come on to this. Please, I cordially welcome sir.
Shri Govind sir గారు మన స్కూల్కు రావడం జరిగింది. ఇంతకుముందు కూడా సార్ని మనము సిల్వర్ జూబ్లీ స్కూల్ డే కూడా పిలవడం జరిగింది. అప్పుడు టైం లేకుండా సార్ రాలేకపోయారు. ఇప్పుడు వచ్చినందుకు చాలా సంతోషం సార్. అలాగే సార్ వాళ్ళ డాటర్స్ కూడా మన స్కూల్లోనే చదివారు. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ భద్రతా మహోత్సవాలు ఏంటంటే మీరు ఎక్కడైతే ఇప్పుడు మైనర్లు ఉన్నారో రాంగ్ రూట్లో వెళ్ళడం కానీ, త్రిబుల్ రైడ్లో వెళ్ళడం కానీ, అలాగే సిగ్నల్స్ క్రాస్ కాకుండా వెళ్ళడం కానీ, ఇలాంటి అనేకమైనటువంటి సార్ కూడా ఇప్పుడు మనకు ఈ చట్టాల గురించి కూడా ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. Thank you.
Garu will say a message about traffic. Okay.
Police. My native Jakranpally Mandal. I am studying only intermediate standard. I appointed nineteen eighty five police constable. I got promoted, four promoted. I sub inspector of police till I am service complete forty years, forty one years. ఈరోజు మీ స్కూల్కి విచ్చేయడానికి ఫస్ట్ యాజమాన్యానికి మీ అందరికీ శుభాకాంక్షలు. మీరు ఉద్దేశం ఏంటంటే ప్రతి జనవరిలో రోడ్ రాష్ట్ర రోడ్ భద్రత వారోత్సవాలు అని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంటాయి కాబట్టి ఎవరి డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళు చేస్తుంటారు. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఈ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఈ స్కూల్ యాజమాన్యాలకు కూడా ఎందుకు ఇస్తారనే విషయం కూడా మీకు చెప్తాను. ముఖ్య ఉద్దేశము మైనర్లు మెయిన్ మైనర్లు అనేది నడపకుండా ఉండడానికి చట్టాలు కొత్తగా సవరించడం జరిగింది. కొత్త చట్టాలు, శిక్షలు కూడా చాలా ఉన్నాయి. ఒకప్పుడు మైనర్ ఉంటే మైనర్కే పనిష్మెంట్ ఇచ్చేది. అలా కాకుండా మెయిన్ మీకు స్కూల్స్ ఉంటాయి. ఈ స్కూల్ బస్ డ్రైవర్స్ కూడా మనం స్కూల్ కండిషన్ చూసుకోవాలి, స్కూల్ యాజమాన్యం చూసుకోవాలి, డ్రైవర్ కూడా యూనిఫామ్ వేసుకోవాలి అనేది ఎవరెవరికి అనేది కూడా డ్రైవర్ సంబంధించిన డ్రైవర్ పెనాల్టీ ఉంటుంది. మనం జనరల్ పబ్లిక్ ఏ విధంగా మనము వాడుకునేది ఉంటే వాళ్ళకు కూడా అనేది ఉంటుంది. మనము టౌన్ కాబట్టి పట్టణ ప్రాంతంలో సిగ్నల్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనం సిగ్నల్ ఫాలో అవ్వాలి. సైకిల్ పైన వెళ్ళినా బైక్ పైన వెళ్ళినా జీబ్రా లైన్ క్రాసింగ్ ఉంటుంది. ఆ లైన్ కంటే బ్యాక్ సైడ్ ఉండాలి. సింబల్ తెలుసు కదా, రెడ్ సిగ్నల్ ఏం చెప్తుంది, ఎల్లో, బ్లూ, బ్లూ అనేది ఫాలో అవ్వాలి. అంటే ఎల్లో అనేది నీకు సిగ్నల్ పడుతుంది, జాగ్రత్త అంటే మీకు సూచిస్తుంది కాబట్టి మనం జాగ్రత్త ఉండాలి, అవునా కదా? అయితే ఇప్పుడు చట్టాలు అనేవి బాగా నిక్కచ్చిగా వచ్చినాయి. ఇంతకుముందు కూడా పెనాల్టీ యాక్సిడెంట్ చేస్తే ఒక ఐదు వందలు ఫైనల్ కట్టేసి అయిపోతుంది పెనాల్టీ కట్టి. అలా కాకుండా చట్టాల్ని కఠినంగా చేయడం జరిగింది. మైనర్స్ ఎక్కువ డ్రైవింగ్ అవుతున్నాయి తెలుసా? ఇంతకుముందు గతంలో బోధన్ షకీల్ ఎమ్మెల్యే గారు పేరుంటారు, మనం ప్రస్తావించడం కాదు కానీ మైనర్ డ్రైవ్ తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది కాబట్టి మైనర్ డ్రైవర్కు జైలు కూడా పంపడం జరిగింది. వాళ్ళ తండ్రి గారు కూడా రీసెంట్ సరెండర్ అయ్యింది. అంటే మైనర్ డ్రైవర్ ఇవ్వడం వల్ల ఆయన ఒకటి ఇబ్బంది పడకుండా పేరెంట్స్ కూడా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. లైసెన్స్ ఉంటేనే మనం డ్రైవింగ్ అనేది నేర్చుకోవాలి. మనం ఇంట్లో గ్రౌండ్లో నేర్చుకొని శిక్షణ నేర్చుకోవడం వేరు, మనం ప్రాణం తెగించి ఇప్పుడు టౌన్లో చూస్తున్నాం కదా, Over speed, silencer, sound pollution వింటారా? మన కాలనీ కూడా అప్పుడప్పుడు వినబడుతుంటాయి. సైలెన్సర్ తీసేసి ఎక్సలేటర్ ఎక్కేస్తుంటారు, అది చట్టరీత్యా నేరం. సౌండ్ పొల్యూషన్ అనేది కూడా దానివల్ల ఇతరులకు ఇబ్బంది అవుతుంది, హార్ట్ పేషెంట్స్ కూడా చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి, అవునా కదా? మనము అందుకనే లైసెన్స్ ఉంటేనే నేర్చుకోవాలి. ఇప్పుడు విద్య, అవునా కదా? బైక్ కండిషన్ ఉండాలి, ఇన్సూరెన్స్ అనేది పక్కా ఉండాలి. మీ తల్లిదండ్రులు కూడా చెప్పారు, అప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి అనుకోకుండా జరుగుతుంది యాక్సిడెంట్ అనేది, అనుకోకుండా జరుగుతుంది అనేది అలా కాకుండా మీరు జాగ్రత్తగా, అవునా కదా? అసలు మైనర్ అనేది డ్రైవింగ్ తప్పు. మీ పేరెంట్స్ ఉంటేనే వెనుక కూర్చోవాలా, డ్రైవింగ్ లేదనుంటే ప్రాక్టీస్ చేసుకోవాలా, చేయాలి. కానీ అంతకంటే మనం ఎక్కువ తీసుకోవద్దు, అవునా కదా? ఇప్పుడు నేటి విద్యార్థులే రేపటి స్లోగన్స్ ఉన్నాయి కదా, ఐడియా ఉందా? ఇంగ్లీష్లో చెప్పాలి అవసరం లేదా కదా? అట్లా అయితే మనం ఇంతమందిలో ఎవరు బా ఉద్యోగులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, గవర్నమెంట్ ఆఫీసర్స్ కావచ్చు, కలెక్టర్స్ కావచ్చు, రకరకాల విధుల్లో అది అనేది అదృష్టం మన చదువు మీద ఉంటుంది. చదివినంత మాత్రాన ఉద్యోగం రావాలనేది కూడా ఏం లేదు. కొన్ని కొన్ని కలిసి వస్తాయి, కొన్ని కలిసి రావు, అవునా కదా? అబ్రహాం లింకన్ మాజీ ప్రధాని తెలుసు కదా, అతను స్ట్రీట్ లైట్ కింద చదువుకొని అలా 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 వాళ్ళ తండ్రి కూడా చెప్పులు కుట్టేవాడు అంట. ఒకసారి చెప్పులు కుడుతుంటే అతను అమెరికా ప్రెసిడెంట్ అయిన తర్వాత వాళ్ళు ఒక వెటకారంగా మాట్లాడినారు అక్కడ వాళ్ళు, ఏ వాడా చెప్పులు కుట్టేవాడు, వాడు ప్రెసిడెంట్ అయింది, వాడికి నేను నమస్కారం చేయాలని చెప్పేసి హేళన చేసిన దినాలు కొన్ని ఉన్నాయంట. అయితే ఒక ఆంగ్లేయ నేను అతనితో అన్నాడట, అబ్రామ్ గారు మీ నాన్న మా చెప్పులు కుట్టేవాడు, పాలిష్ చేస్తున్నాడు అంటే, అంటే ఆ ఉద్దేశంతో అతను స్టేజ్ స్టేజ్ మీద అతనికి అన్నాడట, ఆహా అట్లనా, అంటే మా నాన్న గుర్తింపు అంతా కూడా ఉందా అన్నట్టు వాళ్ళకు జ్ఞానోదయం కలిగించే ఉద్దేశంలో. అంటే అంటే వృత్తిరీత్యా ఎవరైనా చేయొచ్చు కదా, వృత్తి వేరు, అదృష్టం వేరు, హోదాలు వేరు, అవును కదా? దయచేసి మీరు కూడా కష్టపడి చదవండి. మనము కళాశాల, విద్యాలయం కానీ ఏదైనా కానీ వాళ్ళకు పేరు తెచ్చే విధంగా మనము క్రమశిక్షణ రహితంగా ఉండాలి. ఈ ర్యాగింగ్, యాంటీ ర్యాగింగ్ అనేది కూడా డేంజర్, అవునా కదా? ఒకసారి ర్యాగింగ్ అనేది ఒకసారి క్రిమినల్ రికార్డులో పడిందంటే రాబోయే ఉద్యోగాలు ఏమి రావు, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. మైనర్ డ్రైవింగ్ అనేది కూడా చాలా కఠినమైనది, అది త్రీ ఇయర్స్ దాకా జైలు ఉంది. అది మైనర్ డ్రైవింగ్ అనేది కూడా జాగ్రత్త చూసుకోండి. ఈ సిగ్నల్ అనేది తెలుసు కదా, ఈ చిన్నతనాన్నే ఇంకోటి ఇంకోటి చెప్తున్నా, ధూమపానానికి అలవాటు అవుతుంది. గుట్కా తినే వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఎట్లనే చెప్పరులే కానీ అటువంటిది కూడా చాలా డ్రగ్స్ కంట్రోల్ దాంట్లో కూడా తీవ్రమైన చట్టాలు ఉన్నాయి, కఠినంగా ఉన్నాయి. కాబట్టి చెడు వ్యసనాలకు బానిస కాకండి, అర్థమైందా? వ్యసనాలకు బానిస నష్టం మనకే.
కొన్ని కొన్ని ఏరియాలో ఒక తత్వం ఉంటే చిన్నప్పటి నుంచి ఇస్తారు. ఇప్పుడు బర్రెలు కాసేవాడు ఉంటాడు, వాడు ఏం చేస్తాడు, వాళ్ళ నాన్న బర్రెల కాపలతోటి పాటి ఇంత సద్ది టిఫిన్ కట్టించి ఒక బీడి కట్ట కొనిస్తాడు. అది అలవాటు, అది అంతే. అంటే వాళ్ళకి తెలియదు కాబట్టి అట్లా. ఇప్పుడు మన విద్యార్థులు ఉన్నారు, తల్లిదండ్రులు ఏం చెప్పి పంపిస్తారు, నాన్న స్కూల్లో టీచర్లు చెప్పినట్టు చదువుకోండి, మంచిగా రండి, స్కూల్కి వెళ్ళండి, క్లాస్కి వినండి అని చెప్తారా లేదా? ఎందుకొరకు చెప్తారు? మంచి భవిష్యత్తు ఉండాలి, అందరికీ గొప్పగా ఉండాలి నా పిల్లలు అనే గొప్ప కొరకే మనం కదా తాపత్రయపడే తల్లిదండ్రులు. దయచేసి తల్లిదండ్రులు కూడా మనం వినండి. ఈ రోడ్డు భద్రతల వారోత్సవంగా ఈ కొన్ని కొన్ని ర్యాలీస్ అనేది కూడా చెప్పినాం కదా. మైనర్ డ్రైవింగ్ ఎవరైనా డ్రైవింగ్ చేసినట్టయితే దానికి అవుతుంది. ఒకవేళ మద్యం సేవించినప్పుడు ఇంతకుముందు గతంలో డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది వంద రూపాయలు వెయ్యి రూపాయలు వేసేది ఫైన్. ఇప్పుడు అలా లేదు. డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే వెహికల్ సీజ్ చేస్తారు, మూడు రోజుల జైలు, పదివేల జరిమానా. అంటే చెప్తున్నాం ఏంటంటే మీరు కూడా కొంచెము తల్లిదండ్రులు పేదవారు ఉండొచ్చు, కష్టపడి తాగుతారు కాబట్టి అదేదో దోసుకొని తాగకుండా దాచుకొని తాగి ఇంట్లోనే ఉంటే నడిపోతుంది, అవునా కదా? ఆ తాగి వెహికల్ మీద నడిచిపోతే అతనికి యాక్సిడెంటే కావచ్చు, ఇతని వల్ల వేరే వాళ్ళకు కూడా యాక్సిడెంట్ అయ్యి హాని కలిగితే నష్టం కుటుంబం వీధిన పాలు పడుతుంది. కాబట్టి జాగ్రత్త ఉండాలి. ఈ వారోత్సవాల భాగంగా ఈ సిగ్నల్స్ విషయంలో do don'ts అనేది చెప్పినాం కదా. రోడ్స్ ఎప్పుడు లెఫ్ట్ వీల్ అనేది ఫ్రీగా ఉంటుంది, లెఫ్ట్ మనం పోవచ్చు. సిగ్నల్ పడ్డ తర్వాత you turn కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు టర్న్ అయ్యేది ఉంటుంది. మనం సిగ్నల్ సింబల్ చూసుకొని మనము చూసుకోవాలి, అవునా కదా? మీ అంటే ఎవరైనా చెప్పగలుగుతారా కొంచెం పాయింట్స్ ఏమైనా? పిల్లలు టెన్త్ సెవెంత్ టు టెన్త్ ఇలా సిగ్గుపడేది ఏం లేదు. తెలివి అనేది అందరికీ ఉండొచ్చు, నాకు ఉండొచ్చు, సెవెంత్ క్లాస్ ఉండొచ్చు, ఎయిత్ క్లాస్ ఉండొచ్చు, అవునా కదా? మీరు ఏ విధంగా మీ స్టూడెంట్స్కి మెసేజ్ ఇవ్వగలుగుతారంటే ఒక రెండు పాయింట్లు చెప్పండి ఎవరైనా ముందుకు రండి, షేర్ చేయండి.
Vehicles and we have to not drive, especially girls. Girls are using activities, uh, Activas, and boys also using Activas. We have to not use Activas and we have to respect our parents. Parents are working hard. We are not listening our parents and we are not listening our teachers also. We have to be like a good, not use vehicles and not use mobiles. Now the sir told something, we are not listening at all. We will listen now, but we are not following the rules. We have to follow the rules and we have to keep our surrounding clean and best. Thank you.
ఓకేనా? మన పేరెంట్స్ ఎలా అంటే సరే ఒక చిన్న గారాబంతో పోనీలే ఇద్దాం అనుకుంటారు, కానీ అది ఎదుటి వ్యక్తి ప్రాణాలని మన ప్రాణాల మీద కూడా తీసుకొస్తుంది బేట. దీన్ని సైన్స్ ఆఫ్ స్టూపిడ్ అంటాం. అంటే మనకు తెలుసు అది అది నడపద్దని తెలుసు, అది నడిపితే మన ప్రాణాలకి హార్మ్ జరుగుతుందని తెలుసు, అయినా చేస్తాం. ఏం జరగదులే అన్న ఒక చిన్న హోప్ అంతే, ఏమవుతుంది అన్న ఒక చిన్న నెగ్లిజెన్సీ, స్మాల్ నెగ్లిజెన్సీ. ఆ నెగ్లిజెన్సీ ఏమవుతుందంటే ఒక ఎదుటి వాళ్ళ ప్రాణాలను కూడా తీసేస్తుంది. సో కొంచెం హోల్డ్ చేయండి. After eighteen years, eighteen years అని ఎందుకు అన్నారంటే after eighteen years you have to know which is good, which is bad and how to ఎమోషన్స్ని control చేసుకునే స్టేజ్ అది. ఇప్పుడు ఎలా అంటే the emotions are fluctuate fluctuate అవుతూ ఉంటాయి. So we can't control when we are catching the bikes on the road, and if any girls are watching we have to raise our bikes and stunts ఇస్తూ ఉంటాం. So we spoil our lives. Now we have to grow our lives with education, not riding the bikes, motors, cars, everything. Just కొంచెం హోల్డ్ చేయండి, then red carpet welcome ఉంటుంది. సార్ ఇప్పుడు ఎలా అయితే చూడండి, కానిస్టేబుల్గా వచ్చి ఎస్ఐగా ప్రమోట్ అయ్యారు. He completed his education only intermediate he said, but now is a S I. Yes, so how great. We also just control the emotions. నాకు ఉంటుంది కార్ నడపాలని, నాకు ఉంటుంది, ఎవ్రీబడి, ఎందుకంటే we are all human beings, we know. But small attention, ఒక చిన్న అటెన్షన్ ఉంటే టెన్షన్స్ అనేటివి ఉండవు బేటా. అవాయిడ్ the tensions, ఓకేనా? సో మన పేరెంట్స్ మనకు చెప్పినా కూడా మనం వినము, ఎందుకంటే హార్మోన్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది కాబట్టి. అండ్ మన ఫ్రెండ్స్ మెచ్చుకుంటూ ఉంటారు కదా, అరే బైక్ నడుపు, ఏం కాదు, నేను నడుపుతున్నా, నువ్వు నడుపు. ఫోన్ యూసేజ్, ఇదంతా ఫోన్ వల్ల ఇంపాక్ట్ అవుతున్నాం మనం. మనం మన బ్రెయిన్కి ఏదైతే ఇస్తామో అది ఫాలో అవుతుంది బేటా. మనం ఇవ్వాలి, ఆ కమాండ్ ఇవ్వాలి, no we won't catch the bikes, మనం అసలు ఇవ్వ నడపొద్దు, మన పేరెంట్స్ ఇచ్చినా మనం నడపొద్దు ఎయిటీన్ ఇయర్స్ వరకు అనే ఒక చిన్న కమాండ్ మన బ్రెయిన్కి మనం ఇవ్వగలగాలి. ఇస్తే అప్పుడు మన బ్రెయిన్ మనం చెప్పినట్టు వింటది, ఓకేనా? ఎస్పెషల్లీ బాయ్సే, గర్ల్స్ కొంచెం ఓకే, బాయ్స్ అయితే ఇంకా ధూమ్ తడాకా ఉంటుంది, ఓకేనా? సో అస్సలు డ్రైవ్ చేయకండి, ఎందుకంటే మీకు ట్రాఫిక్ రూల్స్ తెలియదు. మనం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి లెర్నింగ్ లైసెన్స్ తీసుకుంటేనే అది eligible for riding the bike or any motor vehicle, ఓకేనా? అప్పుడే మనం దాన్ని అర్హత సాధిస్తాం, లేదంటే మనకి అర్హత లేదు. ఈవెన్ మనం డ్రైవ్ చేయడానికి కూడా అర్హత లేదు. నేర్చుకోవాలంటే కూడా ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాలి, లెర్నింగ్ లైసెన్స్ తెచ్చుకోవాలి. ఆ సిక్స్ మంత్స్ తర్వాత దాన్ని పర్మనెంట్ లైసెన్స్గా అప్రూవల్ చేయించుకొని అప్పుడు రోడ్డు మీదకి వెళ్ళాలి. మనం ఈ గ్రౌండ్లో నేర్చుకున్నాం కదా ఇది సరిపోద్ది అనుకుంటే మనకు రూల్స్ కూడా తెలియాలి. కొన్ని సింబల్స్ ఉంటాయి, అక్కడ బెడ్ ఉంటుంది అంటే ఇక్కడ హాస్పిటల్ ఉంది నియర్ అని, అండ్ జీబ్రా క్రాసింగ్ లైన్స్ ఉంటాయి, అక్కడ పిల్లలు క్రాస్ చేస్తున్నప్పుడు మనం హోల్డ్ చేయాలి అని. రెడ్, గ్రీన్, ఎల్లో అనేది అవి మైనర్ రూల్స్, అంటే అది అందరికీ తెలుస్తాయి. ఇంకా చాలా రూల్స్ ఉంటాయి. You turn తీసుకునేటప్పుడు ఎలా ఉండాలి, కీప్ లెఫ్ట్ అంటే అది లెఫ్ట్కి వెళ్ళడం కామన్, ఇంకా మనకి దాని రూల్స్ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. Always keep left. కొన్ని రూల్స్ అవి ఎప్పుడు వస్తాయంటే లెర్నింగ్ లైసెన్స్కి వచ్చినప్పుడు, లెర్నింగ్ లైసెన్స్కి వచ్చినప్పుడు ఎందుకు వస్తాయంటే అక్కడ ఒక ఎగ్జామ్ రాస్తాం లెర్నింగ్ లైసెన్స్కి, ఎందుకంటే మేము కూడా రాసాం కాబట్టి. అక్కడ అన్ని రూల్స్కి ఎగ్జామ్ పెడతారు. అంటే నువ్వు ఒక ఎదుటి వ్యక్తి వచ్చినప్పుడు నువ్వు ఎలా ఫాలో అవుతావు, బెడ్ సింబల్ ఉన్నప్పుడు అక్కడ ఏంటి, రెడ్ సింబల్ షోస్ what, ఇవన్నీ ఉంటాయి. Like a exam, it's a small exam. At the time we read something, then we able to know what is the traffic rules. ఓకేనా? మనం అటెన్షన్గా నడపాలి, ఎందుకంటే మనతో ఎదుటి వ్యక్తుల ప్రాణం కూడా మన చేతిలోనే ఉంది. నడిపేవాడు సేఫ్ లేకున్నా ఎదుటివాడి ప్రాణం కూడా వాడు సైలెంట్గానే వెళ్తాడు పాపం, మన కిస్మత్ వాడి మీదకి వెళ్ళి వెళ్ళిపోతుంది అలా. అందుకని కొంచెం బైక్స్ అస్సలు నడపకండి. మీరు ఎవరు ఎయిటీన్ ఇయర్స్ లేరు కాబట్టి అస్సలు బైక్స్ పట్టుకోకూడదు. ఇప్పుడు సార్ మీ అందరిని చూశారు కాబట్టి ఎక్కడైనా బైక్స్ పట్టుకున్నట్టయితే మిమ్మల్ని పట్టుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు పేరెంట్స్కి ఎందుకు ఇస్తున్నారంటే పనిష్మెంట్, ఒకప్పుడు మా అప్పుడు ఎవరు మాకు బైక్స్ ఇచ్చేవాళ్ళు కాదు, ఓన్లీ సైకిలే. ఆ సైకిల్ కూడా రిక్వెస్ట్ చేస్తే బతిలాడితే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఇక అందరికీ బైక్స్ ఉంటున్నాయి. నా కొడుకు బండి నడుపుతున్నాడు, నా బిడ్డ బండి నడుపుతుంది అంటే అదొక ప్రౌడ్ అయిపోయింది పేరెంట్స్కి. సో అలా కాకుండా ఇప్పుడు ఈ పనిష్మెంట్ పేరెంట్స్కి ఇవ్వాలి అంటే మిస్టేక్ ఎక్కడ అవుతుంది, రూట్స్. మనం ఇచ్చేది బ్రాంచెస్కి, బ్రాంచెస్కి కాదు రూట్స్కి ఇస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనేది ఇప్పుడు కొన్ని చట్టాలు మార్చబడింది, సవరించబడ్డాయి. ఒకప్పుడు బైక్ నడిపిన వాళ్ళకి మాత్రమే మైనర్స్కి పనిష్మెంట్ ఉండేది. ఇప్పుడు అలా లేదు, పేరెంట్స్ని జైల్లో పెడుతున్నారు, వీళ్ళకి శిక్ష ఇస్తున్నారు. అండ్ మొన్న చెప్పారు కదా పోలీస్ వాళ్ళు కూడా అతనికి ఒక చార్ట్ మీద రాస్తారు ఆ మైనర్ పిల్లల్ని, I done mistake అని చౌరస్తాలలో ఆ పిల్లల్ని కూర్చోబెడతారు. ఎందుకంటే మనం వాళ్ళని చూసినప్పుడు కూడా మనం రియలైజ్ అవ్వాలి అని. మీరు ఎప్పుడైనా చూసారో లేదో చౌరస్తాలో పిల్లల్ని ఆ చార్ట్స్ బోర్డ్స్ పట్టుకొని కూర్చుంటారు బేట, అక్కడ రాసి ఉంటుంది I done mistake, I drive my bike అని. అంటే బైక్ నడపడం వల్ల ఇచ్చిన పనిష్మెంట్ అది. సో ఆ పరిస్థితి మనం తీసుకొచ్చుకోవద్దు, ఎందుకంటే we build our lifes very beautiful. ఓకేనా? మన కోసం రెడ్ కార్పెట్ welcome ఉంటుంది బేట. మనం ఇప్పుడు సార్ వచ్చినప్పుడు ఎలా అయితే క్లాప్ చేసామో that is the power of the education. చదువుకుంటే వచ్చే అది ఒక ప్రౌడ్ అంతే, అదొక గర్వం. ఆ గర్వాన్ని మనం సాధించాలి. బైక్స్ నడిపితేనో, బైసికల్స్ నడిపితేనో, కార్ నడిపితేనో ఎవరు ఎలా నడపాలి, నడపాలా వద్దా, ఇద్దరిని కూర్చోబెట్టుకొని నడపాలా వద్దా అనేది మీకే తెలుస్తుంది. ఇప్పుడు త్రిబుల్ రైడ్ ఎక్కువ మైనర్ స్టూడెంట్సే నడుపుతున్నారు బెట్ట, అదే ప్రాబ్లం అవుతుంది. అలా కాకుండా మనం సార్ మనకి ఎడ్యుకేట్ చేయడానికి వచ్చారు. ఎందుకంటే స్కూల్ ఏజ్లో చెప్తే ఏంటంటే ఒక student can educate to, if anybody uneducated parents are in our home we should educate to them. ఓకేనా? అందుకే మనం చదువుకున్న వాళ్ళం కాబట్టి behave like act as a educators. ఓకేనా? Not like a illiterate. Okay, so I think so in this occasion at least we have to thought that we won't catch the bikes, avoid it. Not complete entire the life, yes, for two or three years. After that as your wish. Okay na beta? Thank you sir, thank you. Me valuable time మా కోసం స్పెండ్ చేసినందుకు.
వాళ్ళకి సమయం చాలా అమూల్యమైనది. అలాంటి అమూల్యమైన సమయాన్ని మా కోసం పిల్లలకి ఎడ్యుకేట్ చేయడానికి వచ్చే వచ్చారు. చాలా thank you sir, thank you so much.
కోటి రూపాయలు బాబు అని కొడుకు వాళ్ళిద్దరు సేమ్ అంతే, అంతే సేమ్ అంతే. వాళ్ళ పిల్లలు కోటీశ్వరులు, నాన్న సంపాదించిన ఆస్తి కోట్ల రూపాయలు విలువైన బైకుల వల్ల రింగ్ రోడ్ల టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ స్పీడ్లో పోయి గుర్తుపట్టలేనంత వీళ్ళంతా చనిపోయారు. అదే నేను కామారెడ్డిలో చేసినప్పుడు కూడా ఇద్దరు పిల్లలు ఉండరు. బైక్ మెకానిక్ ఉంటాడు నారాయణ అంటే అతను, బుల్లెట్ మెకానిక్. వాడికి ఒక్కడే కొడుకు, గంజాయి అలవాటు. ఈ గణేష్ ఉత్సవాలప్పుడు ఎవడి పోలీసు కనబడడు, ఆఫీసర్ కనబడు, తల్లిదండ్రులు ఎవడు కనబడడు. చెప్పిన వద్దురా బాబు వద్దురా, స్పీడ్ ఎట్లుంటుందంటే హైవే మొత్తం ఆ స్టాండ్ కింద పడేస్తే మంటలు వెళ్తుంటాయి, స్పీడ్ పోతుంటాయి. చెప్పిన పోతాడు పోతాడు అన్న. గణేష్ నిమజ్జనంలో నిమజ్జనం అయ్యేటప్పుడు ఈ డివైడర్ నుంచి పోతే వేరే డివైడర్ పోయి గుద్దుకొని చనిపోయింది. ఇంకో పిల్లోడు జనార్దన్ అనే అతని కొడుకు, వాళ్ళు బుడగ జంగాలు పాపం, వాడు కష్టపడి ఏదో స్మాల్ బిజినెస్ చేసేది, పాత ఇనుప సామాన్ ప్లాస్టిక్ సామాన్లు అమ్ముకునేది. వాడికి ఒక్కడే కొడుకు. వాడంతే, వాడు ఎట్లా సింగిల్ టైర్ మీద రెండు కిలోమీటర్లు నడిపిస్తాడు, ఒకటే సింగిల్ వీల్, అది కూడా హైవే మీద. వాడికి చెప్పిన, చూడు మీ నా అబ్బాయి ఇట్లా చేస్తుండు బాగుండదు అని చెప్పాడు. అన్నా నేను ఎంత చెప్పినా ఇంటలేడే అని అన్నాడు. చూడు మరి రోజులు మనవి కావు, పైవాడు పిలిస్తే జల్ది పోతాడు అన్న. ఆడు రెండు నెలల లోపల సేమ్ అదే వీళ్ళు పోయి లారీ గుద్దేసుకున్నాడు. అది బైక్ అనేది మనం ఎంజాయ్ చేయడం కాదు, ఫ్రెండ్స్ ఎక్కిస్తారు, ఫ్రెండ్స్ విన్న మాటలు అనేది కాదు, మంచి కొరకు వినండి, మంచి కొరకు సదుద్దేశంతో చెప్పిన మాటలు వినాలి. కానీ ఆ ఎవడో చెప్పిండు అరే తూ జారే మా చేడో అంటే నష్టపోయేది వాడవుతాడు, నిన్ను ఎంకరేజ్ చేసినోడు కాదు. అర్థమైందా? మంచికి మనము సాయం చేయాలి, మంచికి వినాలా. చెడు అంటే నష్టము నీకైతుంది. ఆ చెడు జరిగినప్పుడు ఎవడు చెప్పినట్టు పలానోడు వాడు కూడా పోతాడు, అవునా కదా? ట్రాఫిక్ రూల్స్ అయితే పాటిస్తారు కదా, ఏవనేది అన్నీ ఉన్నాయి కదా. ఒబే the traffic rules అనేది మెయిన్ మనకు టౌన్లల్లో, పల్లెటూళ్ళల్లో తెలియదు కాబట్టి వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారో మనకు తెలియదు కాబట్టి టౌన్లో ఖచ్చితంగా మీరు యూటర్న్ చేయాలనుకోని స్కూల్ పిల్లలు పోతున్నారు అనుకో, రైట్ సైడ్ పోవాలి. యూటర్న్ అనేది దగ్గర ఉంటుంది, టర్నింగ్ కాడ స్కూల్ దగ్గర అయితే జనరల్గా మన వేలో మనం పోవాలా. లెఫ్ట్ సైడ్ స్కూల్ ఉన్నది అనుకో, లెఫ్ట్ సైడ్ నుంచి టర్న్ కావాలా, అవునా కదా? నేర్చు. Thank you.
Good morning, everyone. I am uh, correspondent of Vivekananda High School. Today we have we invited uh, Govind sir for the um, road safety program, and uh, he explained us all the students about the rules and regulations, how to follow, and uh, we promise um, all the children will follow the same. Thank you.
జాతీయ రోడ్డు భద్రత వారోత్సవాల కార్యక్రమంగా భాగంగా వివేకానంద స్కూల్ యాజమాన్యం తరపున చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. ఇది సడక్ సురక్ష జీవన్ రక్ష అనే విషయంలో వీళ్ళకు do don'ts అనే విషయాలు కూడా చట్టం అవగాహన గురించి, సిగ్నల్స్ ఎలా పాటించాలి, సిగ్నల్ పాటించకపోతే ఏమవుతుంది, ఈ మైనర్ డ్రైవేజ్ గురించి కానీ ఈ డ్రంక్ అండ్ డ్రైవింగ్ గురించి కానీ డీటెయిల్గా చెప్పడం జరిగింది. వాళ్ళకు సూచనలు ఇవ్వడం జరిగింది.